హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా వదిన అయితే దొండపాదు ఎట్టింది చూసారు. ఈరోజు అయితే మనం దొండపాదు దగ్గరికి వచ్చాం. మా వదిన అయితే చాలా ఇంట్రెస్ట్గా పెంచుతుంది ఇలాంటివి. చూసారు, దొండకాయ ఫస్ట్ ఇలా పువ్వులు వేస్తుంది, తర్వాత కాయలు అనేది ఇలా ఉంటాయి. చూసారు కాయలు మీకు వీడియోలో కనపడుతుందో లేదో. మా వదినకి మొక్కలంటే చాలా ఇష్టం. చాలా కాయలు అయితే ఉన్నాయి. పందిరి ఇలా వేసారు మా అన్నయ్య అయితే. చూసారు చెట్టు నిండా కాయలు, ఎన్ని కాయలు ఉన్నాయో. అందరికీ ఇచ్చేస్తుంది మా వదిన. మా వదిన చాలా మంచిది. చూడు గుత్తు గుత్తులు ఉంది. దీనికి మందు కానీ ఏమి వేయరు, న్యాచురల్గానే కాస్తాయి. ఒక్కసారి పెట్టామంటే దొండపాదు ఇంకా అలా కాస్తూనే ఉంటుంది. దీనికి సీజన్ అంటూ ఏమి ఉండదు. దొండపాదుకు కూడా ఎప్పుడు పడితే అప్పుడు కాస్తూనే ఉంటుంది.
నీ బాబుకి ఎంత నాకు తెలుసు. అయినా నేను అందులో వచ్చేసి బావా అదే ఇప్పుడు చూపించావు చూసావు.